పెద్దన్న, ఈసారి మీరు ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మేము మొదటి నుండి చంద్రబాబుకే వేస్తా ఉంటుంది. రామారావు కాలం నుండి తెలుగుదేశం సైకిల్కే వేస్తా ఉంటుంది. ఈనాడు కూడా సైకిల్కే. ఎందుకురా అంటే, ఎందుకోసం సైకిల్కి వేస్తావు, ఎందుకోసం తెలుగుదేశంలో ఉండవు అంటే, నేను ఫస్ట్ మిమ్లో వర్క్ చేస్తా ఉన్నాను, నేను కార్యకర్తగా పనిచేస్తా ఉన్నాను. ఆనాటి నుండి చైతన్య కార్యక్రమాలు యావి చేయనను చంద్రబాబే చేస్తా ఉన్నాడు. చైతన్య కార్యక్రమాలు యావత్తు చంద్రబాబే చేస్తాడు కాబట్టి చంద్రబాబుకే వేయాలనేది మా ఉద్దేశము. చంద్రబాబే వస్తాడనేది కూడా మాకు గ్యారంటీ ఉంది.
అప్పుడు మీకు పింఛన్లు కరెక్ట్గా వస్తున్నాయా చంద్రబాబు పీరియడ్లో?
చంద్రబాబు పీరియడ్లో మొత్తము చేసిండాడు కదా. రామారావు కాలంలో వచ్చి అక్కడంతా యూనివర్సిటీ స్థాపించింది ఎవరు? చంద్రబాబే. ఈ రోడ్లు వేపించింది ఎవరు? చంద్రబాబే. ఈ ఇండ్లు, పేదోళ్ళకంతా ఇండ్లు ఇచ్చింది ఎవరు? చంద్రబాబే. కరెంట్ వేపించింది ఎవరు? చంద్రబాబే. బస్సులు ఎవరు నడిపించింది? చంద్రబాబే. ప్రతి ఇంటికి, ఇంటింటికి కావాల్సిన సదుపాయాలు చేసింది చంద్రబాబే. కానీ జగన్ ఏం చేశా? దాన్ని కాపీ కొట్టేకొచ్చిండాడు. ఆడ బస్ స్టాండ్లో ఇల్లు, ఇది బస్ స్టాండ్ ఇల్లు కట్టించింటే దాన్ని తోసేకొచ్చిండాడు. కానీ చంద్రబాబు చేసిండే కార్యక్రమాలు ఏమైనా ఉంటే దాన్ని సదరం చేసేకొచ్చిండాడు. చంద్రబాబు కార్యక్రమాలంతా సదరం చేసేకొచ్చిండాడు. కానీ వీళ్ళు జగనన్న చేసిన జగాన్ని ముంచేదానికే కానీ జగనన్న మాకేమి ఉపయోగం చేసినట్లు నాకేమీ కనబడలేదు.
నాయకుడా, మా తోడై నువ్వుండాలి.